నమస్తే, welcome to Hindu nine News. Parliament ఎన్నికల్లో భాగంగా బీజేపీ పార్టీ విజయ సంకల్ప యాత్ర ఈ రోజు తాండూరు నుండి ప్రారంభించింది. ఈ సందర్భంగా బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ మాట్లాడుతూ, బీజేపీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటాయంటున్న పుకార్లో ఎలాంటి నిజం లేదని, వాస్తవం కాదని, ఎవరన్నా అంటే సరి అయిన చర్య కాదని, బాగుండదని ఆగ్రహం వ్యక్తం చేశారు బండి సంజయ్. కార్యక్రమంలో కొండా విశ్వేశ్వరరెడ్డి, యు రమేష్ కుమార్, జిల్లా మండల అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పిలుస్తాడు, పిలిచి అన్న మనం బీజేపీతో పొత్తు పెట్టుకుందామా? నేను నువ్వు అడిగినట్టు బీజేపీతో పొత్తు పెట్టుకుందామా? పెట్టుకున్నాం ఈ ఎమ్మెల్యేలు ఆ గంగ గంగరెడ్డి ఊపినట్టు ఊపుతారు, కేసీఆర్ ఊపంటే ఊపుతారు, వంగు అంటే వంగుతారు, పండు అంటే పంటారు, లేవంటే లేతారు. వీళ్ళు బయట కన్నా బీఆర్ఎస్ పోతారు, బీజేపీతో పోతారు. ఎవరైనా పొత్తు పొత్తు పెట్టుకుందామా? మా బీజేపీ కార్యకర్తలు బీఆర్ఎస్ పొత్తు అంటే ఫస్ట్ మమ్మల్ని బట్టలు ఊడదీసి రోడ్డు మీద గ్యారెంటీ మా కార్యకర్తలు కొడతారు. కొడతారా కొట్టరా? కొడతారా కొట్టరా? గా పార్టీ కొన్ని పార్టీ కింద పార్టీ అది.
तेलंगाना की इस विजय संकल्प यात्रा के शुभारंभ के अवसर पर हमारे बहुत ही लोकप्रिय नेता, तेलंगाना के बहुत ही लोकप्रिय प्रदेश अध्यक्ष रहे, लोकप्रिय सांसद और इसमें हमारे राष्ट्रीय नेता, राष्ट्रीय महामंत्री आदरणीय संजय बंडी जी, हमारे ऐसे एमएलए जिन्होंने एक एक नहीं दो दो मुख्यमंत्रियों को हराया है, दो दो मुख्यमंत्रियों को हराया है। ऐसे।
జాతీయవాదం అని. అందుకే మనం ఏమంటాము, భారత్ మాతాకి. ఈరోజు యావత్ ప్రపంచంలోనే ఒక గొప్ప స్థాయికి చేరింది భారతదేశము. ప్రధానమంత్రి మోడీ గారు భుజం మీద భుజం చేసుకొని అమెరికా ప్రధాని, జపాన్ ప్రధాని, చైనా ప్రధాని భుజం మీద చేసుకొని ఆ స్థాయికి చేరింది. కానీ దేశం చూస్తే కూడా అది పదో స్థాయి నుంచి ఆర్థికంగా పైకి పోతుంది, ఐదో స్థాయికి. అటు హైవేలు వస్తున్నాయి, ఇక్కడ రైళ్లు వస్తున్నాయి, బ్యాంకులు కూడా దివాలా తీసిన బ్యాంకులు ఇప్పుడు పేద ప్రజలకు, మన తాండూరు ప్రజలకు అప్పులు ఇస్తున్నది. అదే కాక మన రాష్ట్రం చూస్తే మన కరెంట్ వచ్చినా, మన జీతాలు వచ్చినా, మన పెన్షన్లు వచ్చినా అది మోడీ వల్లనే. కానీ మన గ్రామీణ ప్రాంతాలు ఎంతో అంతో అభివృద్ధి కావాలి. జాతీయవాదం దేశం నంబర్ వన్ ఉండాలంటే రాష్ట్రాలు నంబర్ వన్ ఉండాలి, మన గ్రామీణ ప్రాంతాల నంబర్ వన్ ఉండాలని మోడీ గారు ముందు పోతుండ్రు. అన్నిట్లా కిందైనా పైకి రావాలి, అన్నిట్లా వెనుకబడిన వాళ్ళు పైకి రావాలని అంత్యోదయ పెట్టుకొని వారు ముందుకు పోతుండ్రు. కానీ ఈరోజు ఇంతో అంతో ఎవరికన్నా రైతు బంధువులు.